వార్త, బిఆర్ఎస్ ఇద్దరు కీలక సిట్టింగ్ ఎమ్మెల్యేలు రాజీనామా, బీఆర్ఎస్ కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఖమ్మం రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేస్తుంది. ఖమ్మం ఎంపీ బీఆర్ఎస్ నేత నామా నాగేశ్వరరావు బీజేపీలో చేరతారన్న ప్రచారం జోరు సాగుతుంది. తెలంగాణ బీజేపీ నేతలు శుక్రవారం ఢిల్లీకి బయలుదేరారు. ఈ నెల ఇరవై రెండున బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో జరగనుంది సమాచారం. తెలంగాణలో రెండు లోక్సభ స్థానాల్లో బీజేపీ ప్రస్తుతం పెండింగ్ లో పెట్టింది. అవే ఖమ్మం, వరంగల్. ఇప్పటికే అరూరి రమేష్ వరంగల్ టికెట్ ఖరారు చేసినట్టు తెలుస్తుంది. ఖమ్మం స్థానం నుంచి ఎటు తెలుసుకోలేని స్థితిలో బీజేపీ నాయకులు అయితే ఉన్నారు. ఈ క్రమంలో ఖమ్మం స్థానాన్ని టీడీపీకి ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ చర్చ అంతా నడుస్తుండగా ఖమ్మం సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ నేత నామా నాగేశ్వరరావు బీజేపీలో చేరతారన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అనుకున్నట్లానే బీఆర్ఎస్ నేతలంతా వరుస కట్టి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ చేరగా గురువారం ముధోల్ నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే గడ్డిగారి విఠల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో మంత్రి సీతక్క విఠల్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన విఠల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ లో చేరారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరతారన్న ప్రచారంలో ఎన్నో రోజులుగా సాగుతుంది. మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, విఠల్ రెడ్డి ఇద్దరు కలిసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారని ప్రచారం నేపథ్యంలో ఇంద్రకరణ్ రెడ్డి రాకను వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ నేతలు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. నిజామాబాద్ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ డైరెక్టర్ తిరుగుబాటు అయితే ప్రకటించారు. నెల నాలుగో తేదీన డీసీసీబీ అనగా చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి పై అవిశ్వాస తీర్మానం నోటీసులు అందజేశారు. డీసీసీబీ అనగా వైస్ చైర్మన్ రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో పదహారు మంది డైరెక్టర్ క్యాంపునకు తరలి వెళ్లి పదిహేను రోజుల తర్వాత మిగిలి తిరిగి వచ్చారు. ఇలా ఒక్కొక్కరుగా పార్టీలోకి చేరడం శుభసూచకం అంటున్నారు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అయినప్పటికీ బీఆర్ఎస్ లో నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారంటూ రేవంత్ రెడ్డి బాంబు పేల్చారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు ఆపర్.